హాయ్ ఆల్. మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, నీకు చెడు జరిగినా సరే అందులో మంచిని వెతుక్కో, ఏదో ఒక మంచి ఏదో ఒక మూలలో కనిపిస్తూనే ఉంటుంది, సో దాన్ని మాత్రమే నువ్వు గుర్తుంచుకో అని చెప్పేసి మన చిన్నతనంలో మన పెద్దవాళ్ళు మనకి చెప్తూ ఉంటారనమాట. ఎందుకంటే మనం ఎక్కువగా ఆలోచనల్లోకి పోకుండా అలాంటివి చెప్తూ ఉంటారనమాట. సో ఇప్పుడు నేను ఎందుకు ఈ విషయం మీకు గుర్తు చేస్తున్నాను అంటే, ఇన్ని మంచి విషయాల్లో ఎన్ని చెడ్డ విషయాలు జరుగుతూ ఉన్నా కానీ, వీడి ఫ్యామిలీలో వీడన్ని అబద్ధాలు చెప్తూ ఉన్నా కానీ ఈరోజు వీడియో కాస్త పర్లేదనిపించింది. ఎందుకో చెప్పనమంటారా? పిల్లల్ని పట్టుకోవడం ఎంత కష్టమో, పిల్లల్ని మేనేజ్ చేయడం ఎంత కష్టమో వాడికి తెలిసొచ్చిందో లేకపోతే తెలుసుకొని చెప్పాడో ఆ అనుభవపూర్వకంగా చెప్పాడో నాకు తెలియదు, కానీ ఒక తల్లి గురించి మాత్రం చాలా చక్కగా చెప్పాడనమాట. పిల్లల్ని ఏదన్నా చెయ్యాలన్నా, చూసుకోవాలన్నా, ఓపికగా చెయ్యాలన్నా తల్లికి మాత్రమే అది సాధ్యం, ఇంకెవ్వరం కూడా ఆ స్థానాన్ని ఫుల్ఫిల్ చెయ్యలేము అనే మాట చెప్పాడు కదా, అదైతే అక్షర సత్యం అండి. అంటే మీరు అనుకోవచ్చు చాలామంది ఈ వీడియో చూసే మగవాళ్ళు, అబ్బా మీరేమైనా గొప్పనా ఏంటి, మేము చేయలేమా ఏంటి అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కానీ చెప్పడానికి చెయ్యడానికి చాలా తేడా అయితే ఉంటుందన్నమాట. సో మేమందరం చేసి చూపిస్తాం కాబట్టి మమ్మల్ని గొప్ప అంటే మేము యాక్సెప్ట్ చేస్తున్నాం కూడా, చెయ్యాలి కూడా. ఎందుకంటే చాలా కష్టం అండి పెంచడం అంటే పిల్లల్ని, అంత ఈజీ ఏం కాదు. మీరేదో కాసేపు ఆడుకొని సరదాగా పిల్లలు ఉంటే హ్యాపీగా ఉంటుంది, ఫన్గా ఉంటుంది అని అనుకుంటారు. కానీ ఫన్ ఏంటి, ఫ్రస్ట్రేషన్ ఏంటి, ఇబ్బంది ఏంటి, బాధ ఏంటి, ఇవన్నీ ఒక తల్లికి మాత్రం తెలుస్తాయన్నమాట. సో ఈ అక్షర సత్యాన్ని చెప్పినందుకు మాత్రం వాడిని మెచ్చుకోవచ్చు ఈ వీడియోలో అయితే నిజంగా. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇక అబద్ధాలు అంటారా, అబద్ధాల పరంపర ఎప్పుడూ కొనసాగుతూనే ఉంటుంది, అది ఆగేది లేదు, దానికి విరామము లేదు, అది పోయేది లేదు, అది ఎక్కడికక్కడ సాగుతూనే ఉంటుంది. నాకు అర్థం కాదు, ఇద్దరు పిల్లల్ని నువ్వే తీసుకొని వచ్చినా మేనేజ్ చేస్తున్నా అని చెప్పేసి మాట్లాడుతున్నావు, మరి పాపం నీకెప్పుడు వెనకాలే ఉండి కూతుర్ని ఎప్పుడు ఎత్తుకునే మీ అన్న ఏమైపోయినట్టు, మరి చూడాలి కదా, చూసుకోవాలి కదా. ఆపత్కాలంలో పాప ఆయన్ని కాపాడడానికి మీరు పక్కన లేకపోతే ఇప్పుడు మిమ్మల్ని కాపాడడానికి ఆయన పక్కన లేడు. ఎందుకో చెప్పనా, అసలు మీకు పరిస్థితులే ఇబ్బందికరంగా లేవు, మీరందరూ హ్యాపీగా ఫ్యామిలీతోటి ఇంట్లో కూర్చొని టీవీ ఆన్ చేసుకొని టీవీ చూస్తూ ఏదో మధ్యలో మీకు బ్రేక్ వచ్చినప్పుడల్లా, యాడ్స్ వచ్చినప్పుడల్లా వీడియో ఒకటి ఆన్ చేసి మమ్మల్ని సావగొడుతుంటారు. యాడ్స్ వచ్చినప్పుడల్లా మీకేం పొద్దుపోక ఆ యాడ్స్ చూపిస్తారో అర్థం కాదు, మీ సోది చెప్తారో అర్థం కాదు. ఆ యాడ్స్ అయిపోయేదాకా మీ సోది వీడియో ఒకటి రన్ అవుతుంది, ఆ తర్వాత ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వగానే మీ వీడియో ఎండ్ అయిపోతుంది అనమాట. సో అక్కడ ఆఫ్ చేయాలన్నా ఆన్ చేయాలన్నా ఒక పర్సన్ అయితే కెమెరా దగ్గర ఉండాలిగా. అరే పిల్లల గురించి అంత చక్కగా చెప్పావు, నాకు ఆ విషయం మాత్రం చాలా బాగా నచ్చింది. అందులో ఇద్దరిని ట్విన్స్ని మెయింటైన్ చేయడం చాలా కష్టం.
ఒక తల్లి వల్లే అవుతుంది. నేను నాకెందుకో ఈరోజు చెప్పాను కదండి ఫస్ట్లో చెప్పినట్టు, చెడులో కూడా మంచి వెతకండి అని చెప్పేసి అన్నట్టు. సో నాకైతే ఈ విషయం వాడి నోటి నుంచి నిజాలు నిజాలు అనేవి అప్పుడు అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం బయటికి చెప్తున్నాడు, ఒప్పుకుంటున్నాడు. ఆ విషయంలో మాత్రం ఒప్పుకుందాం, మనకేమి ఎవరు లైఫ్ లాంగ్ శత్రువులు కారు, లైఫ్ లాంగ్ మిత్రులు కారు. తప్పు చేసినప్పుడు తప్పనే చెప్తాం, ఒప్పు చేసినప్పుడు ఒప్పనే చెప్తాం అనమాట. సో అలాగా ఈ విషయం గురించి చెప్పాడనమాట. ఎలాగా టాపిక్ వచ్చింది కాబట్టి నేను ఒక విషయం మీ అందరికి కూడా చెప్దామనుకుంటున్నాను. సో నేను కొన్ని సిరీస్ అయితే చేద్దామని అనుకుంటున్నాను. అంటే రియల్ లైఫ్ స్టోరీసే, బట్ నాకు తెలిసిన విధంగా, నాకు అనిపించిన విధంగా, నాకు పూర్తిగా న్యాయం అనిపించిన విధంగా కొన్ని అయితే నేను మాట్లాడాలి అని అనుకున్నాను అనమాట. సో నాకు తెలిసి ఈ రెండు మూడు రోజుల్లో నేను అదొక వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. రియల్ లైఫ్ స్టోరీనే చెప్తాను. సో మీ అందరికీ నచ్చితే నేను అలాంటి స్టోరీస్ రియల్ లైఫ్లో కనుక్కొని మరీ చెప్పడానికి చాలా వరకు ప్రయత్నిస్తాను. తల్లి కొడుకులు కానీ, భార్యాభర్తలు కానీ, లేకపోతే తండ్రి కూతుర్లు, లేకపోతే తల్లి కొడుకు, సో ఇలాంటివి రియల్ లైఫ్ స్టోరీస్ అన్నమాట. ఎక్కడ ఏం జరిగింది, ఎలా అయింది, అసలు ఏ కథ ఏ ఏ మూల నుంచి ఏ మూలకి తిరిగింది అనేది మీకు వాస్తవం మీ ముందుకు తీసుకొని రావడానికి అయితే ప్రయత్నిస్తాను. మీ అందరికీ నచ్చితే అలాంటి వీడియోలు ముందుకు చేస్తూనే ఉంటాను. ఎందుకంటే నాకు కూడా అనిపిస్తుంది ఇలాంటి వెధవ గురించి రోజు మాట్లాడి మాట్లాడి నేను మాట్లాడడమే కాక మీ అందరు బుర్రలు తింటున్నానేమో అని నాకు ఒక పక్క ఫీలింగ్ వస్తుందన్నమాట. అంటే ఏ నేను చెప్పాను కదా ఇందాక, అలానే అనిపిస్తుంది అనమాట నాకు. ఎందుకంటే మీ అందరిని ఇబ్బంది పెడుతున్నానేమో అనిపిస్తుంది, అందుకే నేను ఓపెన్గానే అడుగుతున్నాను. సో కొన్ని సిరీస్ అయితే అలా చేద్దామని అనుకుంటున్నాను. ఓకేనా మీకు ఆ సిరీస్ ఓకేనా, లేకపోతే ఈ వీడియోసే కంటిన్యూ చేయాలా? నాకు ఏదున్నా మీరు కొంచెం ఇన్ఫర్మేషన్ ఓపిక చేసుకొని, చాలామంది కొత్త వాళ్ళు చూస్తారు, బట్ కామెంట్ అయితే కొంతమందే చేస్తారు కానీ అందరూ చేయరు మన వాళ్ళు. కానీ నా వీడియోని చూసినంత వరకు ఇష్టంగా చూస్తారనమాట, ఇష్టంగా వింటారు. ఆ విషయం మాత్రం నాకు తెలుసు. అందుకనే నేను మీ అందరినీ అడుగుతున్నాను, డెసిషన్ అనేది మీరు కామెంట్ బాక్స్లో రాయండి. మీ డెసిషన్ని బట్టి నేను ఇప్పటి నుంచి అయితే వీడియోలు అనేవి క్రియేట్ చేస్తాను. హారర్ స్టోరీస్ కావాలా, రియల్ లైఫ్వి, లేకపోతే న్యాచురల్ సెంటిమెంట్ సిరీస్ కావాలా, లేకపోతే హస్బెండ్ అండ్ వైఫ్కి సంబంధించిన ఇష్యూస్ కావాలా, సో టాపిక్ ఏంటి, ఏ దేని గురించి రియల్ లైఫ్ది మీకు చెప్పమంటారు అనేది మాత్రం ప్లీజ్ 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 ఇది నా వైపు నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అనుకొని పెట్టండి. మీరు కామెంట్ పెట్టిన తర్వాత నేను చూసి మీలో ఎంతమంది ఏ కామెంట్కి లైక్ చేశారు, ఏ కామెంట్ని మీరు ఎక్కువగా ఇష్టపడుతున్నారో చూసి నేను దానికి సంబంధించిన వీడియోస్ అయితే చేయడానికి చూపిస్తాను. అంటే ఇది ఇది తీసినా, ఇలాంటి వీడియోస్ తీసినా అలాంటి వీడియోస్ కూడా డైలీ ఒకటి అప్లోడ్ చేయడానికైతే ప్రయత్నిస్తుంటానన్నమాట. సో చూద్దాం.
ఇకపోతే ఈరోజు వీడియోకి సంబంధించిన విషయానికి వచ్చినట్టయితే హాస్పిటల్లో ఉంటే ఒక్క మెడికల్ స్లిప్ పెట్టలేడా? నిన్న మొన్నేమో నిన్ననేమో నిన్న సాయంత్రం రిలీజ్ చేసిన వీడియోలో ఆ ఏడుస్తూ కడుపులో బిడ్డ లేదు, కడుపు ఖాళీ అయిపోయింది అని చెప్పేసి మాట్లాడాడు. ఈరోజు వీడియోలోనేమో రేపే డిశ్చార్జ్ అవుతుంది, అక్కడ అక్కడ ఏంటంటే పిల్లల్ని ఉండనివ్వరు కదా అని చెప్పేసి. అసలు పిల్లల్ని ఎంటరే చేయనివ్వరు ఐసీయూ రూముల్లోకైనా కొన్ని హాస్పిటల్స్ లోపలికైనా పిల్లల్ని ఎలోనే చెయ్యరు. ఎందుకంటే ఏదన్నా వైరస్లు ఉన్నా లేకపోతే జలుబు ఇలాంటివి ఎటాక్ అవ్వాలన్నా చిన్నపిల్లలకి వెంటనే అవుతాయి కదా, సెన్సిటివ్ బాడీస్ కదా. సో అందుకని చెప్పేసి చిన్నపిల్లల్ని లోపలికి అసలు ఎంటరే కానివ్వరు. వాళ్ళకి ఇబ్బంది అవుతుందని నేను తీసుకొచ్చాను అని సపరేట్గా చెప్తున్నావు. అరే అబద్ధాలు చెప్పడానికైనా అడ్డు ఆపు అనేది ఉండాలన్నమాట. సో అక్కడ ఎవ్వరు కూడా లోపలికంటూ ఎలో చెయ్యనివ్వరు, చెయ్యరు కూడా, రానివ్వరు, రా వెళ్ళకూడదు కూడా. సో నువ్వేదో వాళ్ళు చెప్తే వచ్చినట్టు ఏదో బిల్డప్ ఏమాకు. మీరు వీడియో మధ్యలో కొంచెం అబ్జర్వ్ చేసినట్టయితే పట్టీల సౌండ్ వినిపించింది, మీరు విన్నారా? అదేంటంటే ఆమె ఇంట్లోనే ఉంది, నడుచుకుంటూ వెళ్తుంటే ఆ సౌండ్ అనేది వచ్చిందనమాట. అటువైపు ఉంది కదా, కిచెన్ రూమ్లో వర్క్ చేస్తూ నడిచిందో ఏమో తెలీదు. మొత్తానికైతే ఆ సౌండ్ అనేది మీరు అబ్జర్వ్ చేసి చూసినట్టయితే పట్టీల సౌండ్ అనేది వచ్చింది. సో ఆ లెక్కను చూసుకుంటే తన ఇంట్లోనే ఉంది. మీరందరూ కావాలని ఎదవ డ్రామాలు ఆడి ఎదవ నాటకాలు ఆడి మమ్మల్ని ఫూల్స్ చేయాలి అని చూస్తే మాత్రం అది జరగని పని. ఆమెకి ఏం కాలేదు, ఆమెకి నిజానికి ప్రెగ్నెన్సీ లేదు, అదంతా డొల్ల అనమాట. కావాలని ఇప్పుడు ఏంటంటే కడుపులో కడుపు అంటే దాచగలుగుతాడు కానీ కడుపులోంచి బయటకు వచ్చే బిడ్డ డేట్ని అయితే మార్చలేరు కదా. సో అందుకని ఇంకా దగ్గరకు వచ్చేస్తుంది కదా డెలివరీకి, ఇంకా ఏమీ లేనప్పుడు పిల్లల్ని ఎక్కడి నుంచి తేవాలి, ఇంకా తేలేరు కదా. అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు కడుపు పోయిందన్న నాటకం అయితే మొదలుపెట్టాడనమాట. అది కూడా దొంగ నాటకం. అతను చెప్పినట్టుగా మొన్న అన్నాడు కదా, మా వీడియోలు నచ్చే వాళ్ళు మమ్మల్ని చూస్తారు, ఇష్టంగా చూస్తున్నారు కాబట్టి మేము ఇలాంటి వీడియోలు చేస్తున్నామని. అలా ఇష్టపడే వాళ్ళు మాత్రమే వాళ్ళ వీడియోలు చక్కగా చూసి లైక్ కొడతారు. ఇక ఆ ఇష్టం కూడా తగ్గినట్టుందబ్బా నిజంగా. పదివేల వ్యూస్, పదిహేను వేల వ్యూస్, ఇరవై వేల వ్యూస్ మాత్రమే వస్తున్నాయి. దాన్ని బట్టన్నా వాళ్ళకి అర్థం కావాలి ఇక ఈ టాపిక్ ఇలాంటి మోసపూరిత వీడియోలు అయితే ఆపేయాలి అని చెప్పి. అర్థం కాకపోతే వాళ్ళ కర్మ, మనం ఏం చేస్తాం చెప్పండి. ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్తున్నాం, వదిలేస్తున్నాం. సో ఇదండి, మీరైతే మంచిగా మీకు నచ్చినది ఈ విషయాన్ని అయితే కామెంట్ బాక్స్లో రాయండి. నేను చూసి రేపటి నుంచి అలాంటి వీడియోస్ చేయడానికే ప్రయత్నిస్తాను. అలాగనే మన వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. మళ్ళీ ఇంకో వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. బాయ్.